ప్రభుత్వ పనితీరు అనేది అసలు ఏం బాగోలేదు. అది మొత్తం రాష్ట్ర ప్రజలందరూ తెలిసిన విషయమే, ప్రజ రాష్ట్ర ప్రజలకి. ఇంకా దా దాని గురించి మాట్లాడడం కూడా టైం వేస్ట్, ఎందుకంటే అందరికి అర్థమైపోయింది. ప్రతి సామాజిక వర్గం అర్థం చేసుకుంది. జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటే ఒక ఛాన్స్ ఇచ్చినందుకు రాష్ట్రాన్ని ఎంత నాశనం చేశారో అందరికీ అర్థమవుతుంది.
జగన్ గారు సిద్ధం కార్యక్రమం పెట్టారు కదా, దానిపై మీ అభిప్రాయం ఏంటండి?
దేనికి సిద్ధం? మూటాముల్లి సర్దుకొని రాష్ట్రం వదిలేసి వెళ్ళిపోవడానికి సిద్ధమా ఓటమి పాలయ్యాక? ఎందుకంటే ఎన్నికలకి సిద్ధమని అనడానికైతే ఎన్నికల సంవత్సరం ముందు నేను ఎన్నికలకి ఇప్పుడే సిద్ధం రండి చూసుకుందామంటే అది సిద్ధం అన్నట్టు. నేను బాగా పని చేశాను, బాగా పరిపాలించాను రాష్ట్రంలో, నేను చేసినంత సేవా కార్యక్రమాలు కానీ సంక్షేమం సంక్షేమం కానీ ఎవరు చేయలేదు. సంవత్సరం ముందే నేను రెడీగా ఉన్నాను ఎన్నికలకి, రండి సిద్ధం అనేసి అప్పుడే వేయాలి బ్యానర్లు. మీరు సిద్ధమని బ్యానర్లు కట్టకపోయినా సరే మరో రెండు నెలల్లో ఎలక్షన్ కమిషన్ అనేది ఉంది, వాళ్ళు ఎన్నికలు నిర్వహించేదే. మీరేంది ఇది ప్రజల్ని తప్పుదోవ పట్టించడం కాకపోతే నేను సిద్ధం సిద్ధం అంటారు. మేము చెప్తున్నాము, మేము సంసిద్ధం ఎన్నికలకి, రండి చూసుకుందాం. అరే మీరు ఏంటండి ఇది, సంవత్సరం ముందు వచ్చి చెప్పాల్సిన మాట ఇప్పుడు చెప్తున్నారు. దీనికి సిద్ధం అన్నారు. మీరు మూటాముల్లి సర్దుకుపోవడానికి సిద్ధం. రాష్ట్రాన్ని రాజధాని లేకుండా చేశారు, దానికి ఇంకోసారి ఇంకోసారి అవకాశం ఇస్తే అసలు రాజధాని ఊసలు లేకుండా చేయడానికి సిద్ధంగా ఉన్నారా మీరు? యువత భవిష్యత్తు సర్వనాశనం చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అరే ఈరోజు ఫీ ఫీజు రిమెంబరెన్స్ రాక యువత మొత్తము కాలేజీల్లో తమ తమ సర్టిఫికెట్లు ఇరికించుకొని ఉద్యోగాలకి వెళ్తుంటే ఈరోజు ఎమ్మెల్సీ కంపెనీలే కాదు, ప్రతి చిన్న కంపెనీ కూడా సర్టిఫికేట్ స్కాన్ చేస్తుంది. ఒరిజినల్ లేక అటు ఫీజు కట్టుకునే స్తోమత లేక మీరు రిమెంబరెన్స్ ఈక చాలా బాధపడుతున్నారు. అందుకు సిద్ధమా? ఉన్న ఉద్యోగాలన్నీ భర్తీ చేస్తా, జాబ్ క్యాలెండర్ జాబ్ క్యాలెండర్ వదులుతాను. ఐదు ఐదు న్యూ ఇయర్లు పోయాయి, ఐదు జనవరి ఫస్ట్ పోయాయి మీరు ఎక్కినప్పటి నుంచి. ఏది ఏ సంవత్సరమైనా కొత్త క్యాలెండర్ వస్తుంది కానీ అందులో జాబ్ క్యాలెండర్ లేదు. దానికి సిద్ధమా? దేనికి సిద్ధమండి మీరు?
షర్మిల గారు కాంగ్రెస్లోకి రావటానికి ycp కి లాభమా నష్టమా?
ycp కి లాభం చేకూర్చడానికే షర్మిల కాంగ్రెస్లోకి వచ్చారు. ఎందుకంటే ycp వ్యతిరేక ఓటు ఈసారి chandrababu వైపు ఆంధ్ర రాష్ట్ర ప్రజానికం మొత్తం మొగ్గు చూపుతున్నారు. ycp వ్యతిరేక ఓటు అటు వెళ్ళకూడదు, జగన్నే గెలిపించాలి. మళ్ళీ నేను కాంగ్రెస్ ద్వారా వచ్చి ప్రజల్లో ఓటు వ్యతిరేక ఓటు కాంగ్రెస్కి వేయించుకుంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారు. ఒకవేళ నాకు నేనేమనుకుంటున్నానంటే ఒకవేళ జగన్మోహన్ రెడ్డి ఓడిపోతే ఓడిపోతే అని షర్మిల ఆలోచించింది, ఓడిపోయాడని నేను అనుకుంటున్నాను. ఇంకా ఓడిపోతే నేను కాంగ్రెస్లో ఉంటే కాంగ్రెస్ సెంట్రల్ గవర్నమెంట్ ఇండియా కూటమి ఫామ్ అయ్యి రాహుల్ గాంధీ ప్రభా ప్రధానమంత్రి అవుతే జగన్ని మళ్ళీ బెయిల్ కంటిన్యూ చేయించడానికి చంచల్గూడ జైలు పిలుస్తుంది, వెళ్లకుండా ఆపడానికి కాంగ్రెస్లో ఉంది. అంతేగాని రాష్ట్ర ప్రజల్ని లాభం చేకూర్చడానికి కాదు. మొన్నటిదాకా నేను తెలంగాణ కోడల్ని, తెలంగాణ బిడ్డని, తెలంగాణ అడ్డని అనింది. ఈరోజు ఆంధ్రాకు వచ్చి ఇదేంటండి కొత్త వివరాలు? కేవలం షర్మిల అన్న జగన్ని జైలుకి పోకుండా కాపాడుకోవడానికే కాంగ్రెస్లో వచ్చింది షర్మిల. ఒకవేళ కాంగ్రెస్ ఫామ్ అవుతే జగన్ని కాపాడుకుండిద్ది, అందుకు వచ్చింది. బీజేపీ ఫామ్ అవుతే ఉన్నదే చూస్తున్నారు కదా, కాళ్ళు పట్టుకోవడము కాపాడేస్తున్నారు, అంతేగాని ఇంకో ఇదేం లేదండి.
షర్మిల జగన్ గారి గొడవలో నిజమెంతండి?
ఇప్పుడు ఆ గొడవల మీద మొన్న షర్మిల గారు చెప్పారు, ఆయన జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మంత్రితో ఏదో చెప్పించారంట, షర్మిలను వాళ్ళ హస్బెండ్ అక్రమంగా సంపాదించుకుంటామంటే జగన్ వ్యతిరేకించారు, దానికి గొడవలని. షర్మిల చెప్పారు, నేను ఒకసారి తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళింది, ఆ ఒక్కసారి నేను తాడేపల్లి ప్యాలెస్కి వెళ్తే వెళ్ళింది వెళ్ళింది కూడా ఆస్తిలు ప పంచమని చెప్పడానికి. ఆస్తి పంచమని అడిగితే నన్ను మెడ పట్టుకొని గోడకేసి పైకెత్తారు జగన్మోహన్ రెడ్డి గారు. దీనికి సాక్ష్యం మా అమ్మ విజయమ్మ, విజయమ్మ గారిని మీడియా ముందుకు వచ్చి చెప్పమని. ఇప్పుడు విజయమ్మ గారు బయట వస్తే చెప్తే తెలిసిద్ది అది ఎంతవరకు వాస్తవమో, అంతేగాని అంత ఇదేం ఉండదు. అన్ని గొడవలు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు మేనల్లుడు రిసెప్షన్కి వస్తారా ఎంగేజ్మెంట్కి? ఏంటండి ఇది? ఎవరిని ఇది చేస్తున్నారు వీళ్ళు? తెలంగాణలో అయిపోయింది గేము, ఇప్పుడు ఆంధ్రాలో స్టార్ట్ అయింది అంతే.
వాలేకుమ్, మేరా నామ్ బడేసా. ఇప్పుడు జగన్ రెడ్డి పరి పరిపాలనలో ఇక్కడి నుంచి వరస వెళ్ళిపోయే సూచనలు ఉన్నాయండి. ఎందుకంటే గత ప్రభుత్వంలో పనులు ఉండి ఇంటి పాటింటి అందరం పనికి వెళ్ళి పని చేసుకొని కుటుంబ పోషణ బాగుండేది. ఇప్పుడు ఈ పరిపాలనలో ఉన్న వస్తువులన్నీ ఇంట్లో సంపాదించిన వస్తువులన్నీ పెట్టుకొని తినాల్సిన పరిస్థితి వచ్చేసింది. రావటం రావటం ఇసుక బంద్ చేశాడు. ఇసుక బంద్ చేసి ఏడు నెలలు చాలామంది చావులకి కారణం అయ్యాడు జగన్మోహన్ రెడ్డి. ఏమండి, ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో తినటానికి ఇబ్బంది అయిపోయిందండి మాకు. ఇంట్లో గడవక ఏంటి ఏ పనులు లేక.
గత ప్రభుత్వంలో ఎలా ఉండేదండి?
గత ప్రభుత్వంలో కూలీ నాలి చేసుకుని హాయిగా బతికేవాళ్ళం అండి. ఫ్యామిలీతో ఎంజాయ్గా ఉండేవాళ్ళం. అన్ని పనులు అన్ని వర్గాల వాళ్ళకి, టాపీ మేస్త్రీలకి, పెయింటర్లకి, రాడ్ బెండింగ్ మేస్త్రీలకి, చెక్క సెంటరింగ్ మేస్త్రీలకి ఏమండి ఉపాధి దొరికేది. ఒక్కరోజు కూడా ఇంట్లో సెలవు లేకుండా పని చేసుకునేవాళ్ళం. ఇప్పుడు పనికి వెళ్ళడానికి, పనికి పని చేయటానికి పని అడుగుతుంటే ఏం చేపిస్తాం బాబు? ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇసుక రేట్లు బాగా విధంగా భారీగా పెరిగిపోయినాయి ఇసుక. సిమెంట్ ధరలు తెలంగాణలో ఒక రేట్ అయితే ఆంధ్రాలో ఒక రేటు ఉంది. ఇక్కడ పని చేయటానికి చాలా ఇబ్బందిగా, చేపించడానికి ఇబ్బందిగా ఉంది. అందుకని మేము చేపిలేకపోతున్నాం అని చెప్పి ఇంటి యజమానులే చెప్తుంటే మాలాంటి పని కార్మిక పని చేసుకునే కార్మి కార్మికులం ఎక్కడికి వెళ్తామండి? ఇంకా వలస వెళ్ళిపోవటమే. బీహార్, ఉత్తరప్రదేశ్ నుంచి ఎలా వస్తున్నారో వలసగా ఇప్పుడు అటు నుంచి అటు ఎక్కువ ఉన్నాయి పనులు, ఇక్కడ నుంచి ఆంధ్రా నుంచి అక్కడికి వెళ్ళిపోవాలి, ఇక్కడ అందరూ వదిలేసి.
షర్మిల గారు
ycp కి లాభమేనండి షర్మిల గురించి.
ఎలా?
ఎందుకంటే తెలంగాణలో ఏదో కాంగ్రెస్ కొత్త పార్టీ పెట్టింది, దాని తర్వాత కాంగ్రెస్లోకి విలీనమైంది. విలీనమైన తర్వాత ఒక్క సీటు కూడా అక్కడ షర్మిలకి పార్టీలోకి జాయిన్ కూడా చేసుకోలేదు. దాని తర్వాత తెలంగాణ వదిలేసిన తర్వాత ఆంధ్రాకి వచ్చింది. ఎందుకంటే జగన్ గారిని గెలిపించడానికండి, ఓటులు చీల్చటానికి, ఎలా అయినా మన chandrababu నాయుడు గారిని ఓడిద్దాం అని చెప్పి వీళ్ళంతా పలగంతో, ఇదంతా జగన్మోహన్ రెడ్డి గేమ్ అండి, ఏమీ లేదు దీంట్లో.
మరి వైసీ మరి జగన్ గారిని విమర్శించడంలో
విమర్శిస్తారండి, ఎందుకంటే విమర్శించినే కదా ఓట్లు చీలేది. ఓట్లు చీల్చినా ఏం చేసినా ఈసారి మా chandrababu నాయుడు గారు గెలుస్తారు, అత్యగా అత్య భారీ మెజారిటీతో గెలుస్తారు. ఎందుకంటే మా కార్మికులంతా ఆయనతోనే ఉంటామండి. ఎందుకంటే మాకు ఎప్పుడు పస్తులు పెట్టలే ఆయన. రాజధానిలో పనిప్పించాడు మాకు, రాజధాని చుట్టూ గ్రామంలో పని ఇప్పించాడు. ఎక్కడ చూసినా ఇసుకండి, ఇసుక మాఫియా అని చెప్పి chandrababu నాయుడు గారికి ముద్రేశాడు. ఇసుక మాఫియా ఎవరండి? ఇసుక అక్రమంగా అమ్ముకునే వాళ్ళు ఎవరండి? ఇప్పుడు అమ్ముకుంటున్నారండి, అప్పుడు కాదు. పదిహేను వందలకి ట్రాక్టర్ ఇచ్చాడండి, రెండు వేల ఐదు వందలకి లారీ ఇసుక పంపించాడండి. దోచుకున్న వాళ్ళు ఎవరండి? ఈ ప్రభుత్వంలో దోచుకుంటున్నారు. ఆ ప్రభుత్వంలో పేదల ప్రభుత్వం అండి, జ జగన్ ప్రభుత్వం ఉన్న వాళ్ళ ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, ఒక tdp ప్రభుత్వం అది. ఇప్పుడు చూస్తున్నాం కదండి రేట్లు ఎంత భారీగా పెరిగినాయో. ఉప్పులు, పప్పులు, చింతపండు దాని మీద ఎలా భారీగా పెంచారో. ఇప్పుడు నెక్స్ట్ సారి గెలిపిస్తే మామూలుగా ఉండదండి. అన్నీ అమ్ముకొని, గుడ్డలతో సహా అమ్ముకొని ఈ ఊరు వదిలి పారిపోవటమే.
కరోనా
మంచినీళ్ళు జగన్మోహన్ రెడ్డి మంచినీళ్ళు మనకి కృష్ణా బ్యారేజ్లో దొరికే మంచినీళ్ళు కూడా అమ్ముకుంటున్నాడు. చెత్త పన్ను, ఇంటి పన్ను, ఆ పన్ను, ఈ పన్ను అని బాదుతున్నాడు. ఏమండి, అమ్మఒడి ఇస్తున్నాడండి. ఎక్కడ ఇస్తున్నాడండి అమ్మఒడి? ఇస్తున్నాడు, అందరికీ ఇస్తున్నాడు, నిజమే కాదనట్ల. కానీ అమ్మఒడి ఇచ్చిన ఐదు నిమిషాల్లోనే లాగేసుకుంటున్నాడు. పప్పులు పప్పులు అన్నీ పెంచేశాడు.
ఆటో వాళ్ళకి పదివేలు.
ఆటో ఆటో వాళ్ళకి ఇచ్చాడండి పదివేలు. ఏం లాభం అండి? ఆటో తోలుకున్నోడికి ఇవ్వాల, ఆటో యజమానికి ఇచ్చాడు ఇంకా నాలుగు ఆటోలు కొనుక్కోమని. ఆటో మీద కేసులు పెడితే తోలుకున్న డ్రైవర్ కట్టాలి, ఆటో వానర్ కట్టడు. నువ్వు ఏ తప్పు చేశావో, నువ్వు ఎంతమందిని ఎక్కిచ్చావో అని. ఏమిచ్చాడండి లాస్ట్కి? ఈ మన సాకులోళ్ళకి ఇస్తున్నారండి. సాకులోళ్ళకి ఇచ్చిన డబ్బులు బొగ్గుల రూపంలో వాళ్ళకి పన్ను రూపంలో లాక్కుంటున్నాడు. ఏమి ఇచ్చాడండి? ఏమి ఇవ్వాల. అన్నీ అబద్ధం హామీలు, అబద్ధం ప్రచారాలు తప్పనిచ్చి ఏమీ లేదు. మేనిఫెస్టోలో అన్నాడు అవి ఇస్తాను, ఈ ఇస్తాను, ఇంటింటికి ఇసుక ఉచితంగా ఇస్తాను, ఏంటి కరెంటు బిల్లు ఎంత కాలితే అంత ఉచితం అన్నాడు. ఇప్పుడు అన్నీ డబల్ డబల్ వసూలు చేస్తున్నాడు.
ఇప్పుడు ఇప్పుడు ఈ పరిస్థితులన్నీ చూస్తుంటే రేపు కాబోయే మీకు ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
మేమైతే ఖచ్చితంగా tdp ని గెలిపించుకుంటామండి ఎక్కడి నుంచైనా సరే. మేము మైనార్టీ తరపు నుంచి ఎన్ని ఊర్లు ఉన్నాయో అన్ని ఊర్లకి ఒకటే చెప్తున్నాం, మా మైనార్టీలకి పోస్టులు ఇచ్చాడు కానివ్వండి ఏమీ కట్టలేదండి. హజ్ హౌస్ కట్టలేదు, ఒక షాదీ తోఫా అన్నాడు, ఇంతవరకు లేదు. ఏమండి ఇంకేమున్నాయండి? షాదీ తోఫా అన్నాడు, ఏమి ఇచ్చాడండి జగను? ఇప్పుడు సంవత్సరం నార అవుతుంది ప్రకటించి, ఇప్పుడు వరకు ఏ ఆడపిల్లకి ఇవ్వలా, ఏ పేద పిల్లలకి ఇవ్వలా. ఏమండి ముస్లిం సోదరు సోదరుమణికి విదేశీ విద్య ఇస్తానన్నాడు, అది లేదు. ఏమండి ఇవన్నీ బూటక మాటలండి. జగన్మోహన్ రెడ్డి గెలవ గెలవటానికి అందుకనే కదండి ఇన్ఛార్జీలు మార్చుకుంటున్నాడు. ఇన్ఛార్జీలు మార్చుకొని చేసుకుంటున్నాడు. అంటే గెలవను నేను, ఇంకా గెలవలేను, ఇంకా రాలేను, అధికారంలోకి నేను రాలేనని. ఇప్పుడు.